బ్రిటిష్ వారి మీద తిరగబడి ఉరికంబం ఎక్కిన తొలితరం స్వాతంత్ర సమరయోధుడు వీరపాండ్య కట్టబొమ్మన యాదవ్. నేడు వీరపాండ్య కట్టబొమ్మన రెండు వందల ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా ఆయన గురించి తెలుసుకుందాం. పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన వీరపాండ్య కట్టబొమ్మన్ తమిళనాడులోని పంచలన్ కురిచికి చెందిన వారు. ఇతడు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసేవారు. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో బ్రిటిష్ వారు ఆయన్ను బంధించి ఉరితీశారు. వీరపాండ్య కట్టబొమ్మన కుటుంబం ఆంధ్రప్రదేశ్ నుండి తమిళనాడుకు వలస వచ్చింది. పదిహేడు వందల అరవై జనవరి మూడున జన్మించిన వీరపాండ్యన్ తండ్రి జగ్జీవన్ కట్టబొమ్మన్, తల్లి అరుముగట్టమ్మాల్. వీరపాండ్యన్ను కరుతయ్య అని పిలిచేవారు. పాండ్యన్కు ఇద్దరు సోదరులు, ఒకరు దళవాయి కుమారస్వామి, మరొకరు దురైసింగం. వీరపాండ్యన్ పదిహేడు వందల తొంభై ఫిబ్రవరి రెండున పంచాలకురిచి సామ్రాజ్యానికి పాలనాధీశుడయ్యారు. రాజ్యాధికారం చేపట్టిన పాండ్యన్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారి స్వరా సర్వాధికారాన్ని తిరస్కరించారు. అందుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. పుదుకొట్ట రాజైన విజయ రఘునాథ తొండమాన్ చేసిన నమ్మక ద్రోహంతో పదిహేడు వందల తొంభై తొమ్మిది అక్టోబర్ ఒకటిన బ్రిటిష్ వారికి పట్టుబడ్డారు. బ్రిటిష్ సేవలు బ్రిటిష్ సేనలు కాయతార్ ప్రాంతంలో ఆయనను అరెస్ట్ చేశారు. పాండ్యన్ను అక్టోబర్ పదహారు వరకు విచారణలో ఉంచి ప్రజల సమక్షంలో ఉరిశిక్ష ఖరారు చేశారు. తమిళనాడులోని తూటకూడి జిల్లా కయతారులో వీరపాండ్యన్ను ఉరితీశారు. బ్రిటిష్ వారిపై ఎంతో ధైర్యంతో ఆయన చేసిన తిరుగుబాటును జానపద గేయాలుగా పాడతారు. పంచాలన్ కురిచిలో ఆయన చనిపోయిన రోజును పండుగ రోజుగా జరుపుకుంటారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తమిళనాడు ప్రభుత్వం కయతార్లో వీరపాండ్యన్ పేరుతో మెమోరియల్ను ఏర్పాటు చేసింది. పంచాలకురిచియాలోని ఆయన కోటను ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా అధీనంలోకి వెళ్ళింది. మరొక మెమోరియల్ను రెండు వేల పదిహేను జూన్ పద్దెనిమిదిన ప్రభుత్వం ప్రారంభించింది. తమిళనాడులోని వెల్లంగ్టన్లో కట్టబొమ్మన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆయన ద్విశత వార్షికోత్సవం సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ పదహారున భారతీయ తపాలా శాఖ కట్టబొమ్మన జ్ఞాపకార్థం పోస్టల్ స్టాంపును విడుదల చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో తిరునెల్వేలి డివిజన్కు చెందిన తమిళనాడు రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ను కట్టబొమ్మన ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్గా మార్చింది. ఆయన గౌరవార్థం వీరపాండ్య కట్టబొమ్మన పాన్పట్టు కజగం పేరుతో సాంస్కృతిక సంస్థను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో తమిళనాడులో ఆయన జీవిత కథను చలనచిత్రంగా తీశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో తమిళంలో ఆయన జీవిత కథను చలనచిత్రంగా తీశారు.